Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Brother మీ పేరు?
Kokkiri Manoj sir, Rajahmundry అండి.
Kokkiri Manoj. Rajahmundry. బ్రదర్ ఎలా ఉంది సార్ రాజమండ్రిలో పోటీ? భరత్కి వాసు మధ్య ఉంది, ఇద్దరులో ఎవరికి అవకాశం ఉంది?
భర్త గారు వస్తారండి.
భరత్ గారు. మీరు ఒక్కరే చెప్తున్నారు, అందరూ భరత్ ఓడిపోతాడని చెప్తుంటే మీరేంటి భరత్ గెలుస్తారని చెప్తున్నారు?
మీరు చూస్తున్నట్టయితే కంపల్సరీ పార్క్ కానీ, ఈ స్ట్రీట్ కానీ, యాపీ స్ట్రీట్ ఇవన్నీ ఉన్నాయి. చూడండి లైటింగ్లు ఇవన్నీ చక్కగా అందంగా విశాలమైన రోడ్లు ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇవన్నీ చేసింది భర్త గారు కాబట్టి భర్త గారు వస్తారని చెప్తున్నాం. మళ్ళీ అభివృద్ధిగా
గత 5 ఏళ్ళే చేశారంట కదా, ఇప్పుడు ఏం చేయలేదంట కదా ఈయన. గత 5 ఏళ్ళలోనే బాగా రాజమండ్రి బాగుండేదని చెప్తున్నారు.
5 ఏళ్ళలో రాజమండ్రిని మీ దగ్గర ఉంటుంది కదండి సర్వే, దాన్ని బట్టి చూడండి సార్. సర్వే బట్టి చూస్తే అప్పుడు రాజమండ్రికి ఇప్పుడు రాజమండ్రికి చాలా డిఫరెంట్ ఉంటుందండి.
ఈ పార్కులు పెట్టడం వల్ల, యాపీ స్ట్రీట్లు పెట్టడం వల్ల లవర్స్ ఎక్కువైపోతున్నారు రాజమండ్రిలో, కల్చర్ అంతా పాడైపోతుంది, భరత్ వచ్చి మొత్తం రాజమండ్రి నాశనం చేసేస్తున్నాడని చెప్తున్నారు.
కల్చర్ ఎక్కువైపోయినా యూతే కదా సార్. లవర్స్ ఎందుకు ఎక్కువ అవుతారు సార్? లవర్స్ అయ్యే పబ్లిసిటీ ఏమి ఉండదు కదా సార్ ఇక్కడ. టైం టు టైం అన్నీ సెక్యూరిటీ ప్రొవైడ్ కూడా చేశారు కదండి నైట్ అండి.
మరి వాసు అంటున్నాడు కదా అట్లాని, అదిరెడ్డి వాసు అంటున్నాడు అలా అని.
ఇది లవర్స్ హబ్ అయితే లవర్స్ హబ్ అవుతుందండి. అది ఓన్లీ అందరూ పీపుల్స్ వెళ్ళేది కదండి ఇది.
మరి కాంట్రాక్టర్లు ఎక్కువ ఇది కమిషన్ తీసుకుంటున్నప్పుడు ఏ వర్క్ చేయాలనే 25% భరత్కి ఇస్తే కానీ శాంక్షన్ చేయట్లేదంట కదా.
అన్ని ప్రజ ఏంది కాంట్రాక్టర్స్ అండి కమిషన్ తీసుకునేలాగైతే ఇవన్నీ వర్క్లు అవ్వవు కదా సార్, డెవలప్మెంట్ అవ్వదు కదండి.
కమిషన్.
భర్త గారు కమిషన్ తీసుకుంటే ఈ డెవలప్మెంట్ జరగదు కదా సార్. భర్త గారు వల్ల ఇది అంత సాధ్యమైంది.
ఇక్కడ అంతా వాసుకి ఎక్కువ సపోర్ట్ ఉంది, భరత్కి సపోర్ట్ లేదని చెప్తున్నారు.
వాటర్ డిసైడ్ అయిపోయారు సార్ ఫస్టే, ఇది అభివృద్ధిగా పట్టం కడదామని మరోసారి డిసైడ్ అయ్యారండి.
గతంలో వచ్చిన మెజార్టీ కంటే డబుల్ మెజార్టీతో గెలుస్తాం అంటున్నారు వాళ్ళు, tdp వాళ్ళు.
అండి అది రాదు సార్,
50,000 మెజార్టీతో గెలుస్తాడంట ఆయన.
చూద్దాం సార్.
పైన ఎవరు వస్తారంటారు సీఎంగా?
జగన్ గారు వస్తారండి.
జగన్. జగన్ పని అయిపోయింది, జగన్ గెలవడు అని చెప్తున్నారు.
ఈ కూటములన్నీ కూడా పక్కకు సర్దాలి సార్, సింహం సింగిల్గానే వస్తుందండి.
మూడు పార్టీల వైపే ప్రజలంతా ఉన్నారు, జగన్ వైపు ఎవరూ లేరు, జగన్ ఒక పెద్ద సైకా అని చెప్తున్నారు.
సైకో అంటే సంక్షేమ పథకాలు ఎందుకు ఇస్తారండి? పేద ప్రజల గుండెల్లో ఎలా నిలుస్తారు సార్? అసలు పేదల ప్రజల్లో నిలిచారు కాబట్టి మళ్ళీ మరోసారి జగన్ గారు వస్తారండి.
అన్న మీ పేరు?
నా పేరు ఎనిబెల్లి బాలనాగండి.
ఏం చేస్తుంటారన్నా?
నేను వ్యవసాయం పని చేస్తున్నా.
వ్యవసాయం పని చేస్తుంటారు. ఎక్కడ రాజమండ్రినా?
రాజమండ్రి కాదు, మాది పల్లెటూరు అండి. ఒక రాజనగరం మండలం మాది.
రాజనగర్. ఓకే. ఇక్కడ రాజమండ్రి సిటీ ఎలా ఉంది, అభివృద్ధి ఏం చెందిందా?
సిటీ అంటే బాగానే ఉందండి. ఒక భర్త వల్ల ఒక రాజమండ్రి ఒక సిటీ చాలా బాగుందండి.
భర్త వల్ల.
భర్త వల్ల అంటే నాది పల్లెటూరు అయినా సరే భర్త వల్ల చాలా బాగుందండి.
భరత్ ఏం చేయలేదని చెప్తున్నారు.
ఏం చేయలేదండి, భర్త చేసిన పనులు చాలా బాగున్నాయండి. ఒక జగన్మోహన్ రెడ్డి అంటే మాకు ప్రాణమండి, మా పాలిసార్లకి.
మేడమా?
జగన్ పెద్ద సైకో అంటున్నారు జగన్ని.
అసలు లేదండి, మా జగన్మోహన్ మాకు వ్యవసాయాలకైనా దేనికైనా చాలా బాగా చేయడండి మాకు.
చంద్రబాబు ఉన్నప్పుడే బాగుండేది అంట కదా.
ఎందుకండి chandrababu naidu 9 సంవత్సరాలు పరిపాలన చేసాడు, మాకు ఏమి ఇచ్చాడండి? అసలు ఏమీ లేదు. ఒక ఇందిరమ్మదానంలో 5 స్థలాలు 5 సెంట్లు భూమి ఇచ్చింది. ఒక జగన్మోహన్ బాబు వచ్చాక కొన్ని వేలు ఇళ్ళు ఇచ్చాడు మాకు. అదండి మాకు అదే కావాలండి, మనీ జగన్ అనే రావాలి మాకు.
మరి జగన్ గెలవడు, Pawan Kalyan చంద్రబాబు వీళ్ళే వస్తారని చెప్తున్నారు.
లేదండి అసలు చంద్రబాబు నాయుడు జగన్ బాబు మన్నీ సీఎం అతనేనండి మన్నీ నచ్చితామండి.
అంటే పులివెందుల్లో కూడా జగన్ ఎమ్మెల్యేగా ఓడిపోతారని చెప్తున్నారు.
అసలు లేదండి, ఒక జగన్ బాబు చాలా బాగోతాడు, మన లేబర్ వాళ్ళకి చాలా బాగా చేసాడండి. నేను ఒక వ్యవసాయం చేసుకునేవాడినే, మాకు చాలా బాగా చేసాడు.
మందు.